ఫాడైంది ఇది. ఏడ చూసినా ఏడ ఇది ఖాళీ డబ్బా ఏడ పెట్టింది?
సతీ, ఏంద్రా ఇల్లంతా ఎంకులాడుతున్నావు?
ఏమేం తిన్నా చూడు, అన్నీ తిని పెట్టింది. ఏమన్నా అంటే నన్ను బదలాం చేస్తుంది. ఏడ పెట్టిందో ఏమో, ఏం చేయాలి?
ఓ పొడా, ఏం పుట్టిందిరా నీకు?
ఓ కానన్ ముఖం దానా, ఏడ పెట్టినావు? చెప్పకపోతే చీరలు బోరలు అన్ని తీసి పాడేస్తావు చూడు. మళ్ళీ ఏమనుకుంటున్నావు?
ఆ కళ్ళు తాగిన కోతి లెక్క శంగ శంగ ఎగురుతున్నావేంద్రా? ఏమైంది? ఏం పోగొట్టుకున్నావు నువ్వు అసలు?
నేనెందుకు ఒడగొట్టుకుంటా? నువ్వే తీసి ఎవరికో ఇచ్చినావు. కానన్ మోకం దానవు, కండ్లు మంతుటాయి, జర్ర మంచిగా అనిపిస్తే చాలు. పుస్తకాలు పెట్టుకున్నది ఇంక ఈమె సీఫత్కి చదువుతున్నది ఇంకా.
ఆ నేనేం తీసినా? అసలు నువ్వేం ఎంకులాడుతున్నావు? నన్ను దొంగ అంటున్నావేంద్రా నువ్వు?
నీ గుణం అందరికీ ఎరుకున్నదే. ఉప్పు పప్పు పంపించినట్టు అత్తగారింటికి పంపించినావా ఇది కూడా పార్సలింగు?
ఓ పొడా, అసలు మాటలు మాట్లాడితే నాలుక మీద కొర్రాస్తోని వాత పెడతా. ఏ.